ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘ రాష్ట్ర అధ్యక్షులు సత్యనారాయణ గారు అన్న వచ్చి ఉన్నారు. అదేవిధంగా
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత.
ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘ రాష్ట్ర అధ్యక్షులు సత్యనారాయణ గారు అన్న వచ్చి ఉన్నారు. అదేవిధంగా
జై భీమ్. నా పేరు తొంట సత్యనారాయణ, ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘాలు, tribal teacher federation, Bahujan teachers federation అన్ని సంఘాల ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈనాడు ఖమ్మం జిల్లాలో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ప్రధానంగా ఎస్సీ ఎస్టీ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, నాడు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో 2003లో ప్రమోషన్లో రిజర్వేషన్ అమలు చేస్తున్నటువంటి సందర్భంలో కొన్ని సంఘాల యొక్క ప్రోద్బలంతో అప్పటి ప్రభుత్వము 2004లో జీవో నెంబర్ 2 తీసుకొచ్చి ఆ జీవో నెంబర్ 2లో ఉన్నటువంటి అడక్వసీ అనే పదాన్ని సాకుగా చూపుతూ ఈరోజు ఎస్సీ ఎస్టీ ఉద్యోగ ఉపాధ్యాయులు ఓపెన్ కేటగిరీలో వాళ్ళు నియామకమై ప్రమోషన్ పొందిన వాళ్ళను కూడా కేవలం ఎస్సీ ఎస్టీలకు ఏదైతే 15% తర్వాత 10% ఎస్టీలకు ఉన్నదో ఆ శాతానికి పరిమితం చేస్తూ ఈ మాకు ఓపెన్లో అవకాశం కల్పించడం లేదు. కాబట్టి మరి ఈ సందర్భంగా ఐక్యవేదిక తరపున ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎస్సీ ఎస్టీ ఉద్యోగ ఉపాధ్యాయుల్ని ప్రమోషన్ రిజర్వేషన్ అమలు చేసే సందర్భంలో ఓపెన్లో వచ్చిన వారిని ఓపెన్లోనే, రిజర్వేషన్లో వచ్చే వారికి రిజర్వేషన్ ఇవ్వాలని సందర్భంగా అప్పీల్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఎస్సీ ఎస్టీ ఉద్యోగ ఉపాధ్యాయులకు ఉన్నత విద్య చదువుకునేటువంటి అవకాశానికి సంబంధించిన 342 జీవో అమలు సుమారుగా 35 సంవత్సరాలు అమలు చేసిన తదుపరి తర్వాత 2012లో మళ్ళీ ఒక 26559 అనే మెమోని తీసుకొచ్చి ఈరోజు ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు ఉన్నత విద్యకు చదువుకునేటువంటి ఓడి సౌకర్యం ఉన్నటువంటి ఉన్నత విద్య చదువుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం నిలిపివేయడం జరిగింది. కాబట్టి మరి దాన్ని కూడా ఎలాంటి షరతులు లేకుండా ఆ హైయర్ ఎడ్యుకేషన్కి అవకాశం కల్పించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అంతేకాదు, మరి తెలంగాణ ప్రభుత్వం మరి ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ ఉద్యోగులకు అనేక రకాల అవాంతరాలు అనేవి కొంత అధికారుల యొక్క తప్పిదాల వల్ల జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మరి ప్రభుత్వము వాటన్నిటిని సవరించి ఎస్సీ ఎస్టీ ఉద్యోగ ఉపాధ్యాయులకు అవకాశం కల్పించాలని. అంతేకాదు, నిన్నగాక మొన్న సుప్రీంకోర్టు తీర్పు కూడా రావడం జరిగింది. ఓపెన్లో వచ్చేటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలను ఓపెన్లోనే తీసుకోవాలి, అదేవిధంగా మిగిలిన రిజర్వేషన్ ప్రకారం వాళ్ళకి అవకాశం కల్పించాలని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. కాబట్టి మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే చర్యలు తీసుకొని ఎస్సీ ఎస్టీ ఉద్యోగ ఉపాధ్యాయులకు ఓపెన్లో వచ్చే వాళ్ళకు ఓపెన్లో, యాజ్ పర్ రిజర్వేషన్లు వచ్చే వాళ్ళకు రిజర్వేషన్ల అవకాశం కల్పించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఒక్క నిమిషం.
లోపట ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యం లోపల ఉపాధ్యాయులకు, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకు ప్రమోషన్లో ఆటంకమైన అడక్వేసి రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ యొక్క ఐక్య సమావేశం ఏర్పాటు చేసినాం. ఇది 33 జిల్లాల లోపల ప్రతి జిల్లాలో కూడా జరుగుతుంది. ముందుగా ఖమ్మం జిల్లాలో ఏర్పాటు చేసినాము. ఇంతకుముందు వీరునాయక్ అన్న, మా సత్యవన్న చెప్పినట్టుగా ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయులకు సంబంధించి అడక్వేసి రద్దు చేయాలి. దాంతోపాటు ఈరోజు లక్షలాది మంది ఉపాధ్యాయులు ఇబ్బంది పెడుతున్న టెట్ను వెంటనే రద్దు చేయాలి. తెలంగాణ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులకు 5 డిఏలు వెంటనే ప్రకటించాలి. అదేవిధంగా పిఆర్సీ ప్రకటించాలి. అలా ప్రకటించిన మాత్రమే ఇవాళ ఉద్యోగ ఉపాధ్యాయ లోకం అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం మీద సంతోషంగా లేదు. మరి ఈ సంక్రాంతి సందర్భంగానైనా మీ ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయుల ఐక్య వేదిక తరఫున ప్రధానంగా డిమాండ్ చేసేది ఏంటంటే 5 డిఏలను పిఆర్సీని వెంటనే ప్రకటించాలని ఈ సమావేశం తరఫున డిమాండ్ చేస్తాం.